ఇంటికి బయట రాక్షసుని పెట్టుకుంటారా లేదంటే దేవతని పెట్టుకుంటారా?
బయట.
అంటే రాక్షసుని పెట్టుకుంటే రాక్షసుని ఆహ్వానించినట్ల?
కాదమ్మా. ఇప్పుడు జనరల్గా అలాంటి బొమ్మలు ఎందుకు పెట్టుకుంటారు? నరదృష్టి తగలకుండా ఉండడానికి ఇంటికి కానీ ఇంట్లో మనుషులకు కానీ బయట నుంచి ఏ దుష్ట శక్తులు లోపలికి ప్రవేశించకుండా ఉండడానికి, ఇంట్లో కూడా ఏ దుష్ట శక్తులు ఉండకుండా ఉండడానికి ఒక బొమ్మని పెట్టుకుంటారు.
ఉమ్, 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 ఉమ్.
ఆ బొమ్మ భయంకరమైన రాక్షసుడి ఫేసు ఉన్నటువంటి బొమ్మ కానీ, లేదా నరదృష్టి వినాయకుడి బొమ్మ కానీ, ఈ రెండిట్లో ఏ బొమ్మనైనా పెట్టడానికి కారణము ఏమిటి అంటే రాక్షసులు లోపలికి ఇన్వైట్ చేయడానికి కాదు, ఆ ఇంటిలోకి వెళ్ళకూడదు, ఏ దుష్ట శక్తి ఆ ఇంట్లోకి ప్రవేశించకూడదు అనేటువంటి, ఏ దృష్టి తగలకూడదు ఆ ఇంట్లో నివాసం ఉన్న వాళ్ళకి అనే సదుద్దేశంతో పెట్టుకుంటారు.
అవును. ఉమ్, ఉమ్.
తర్వాత ఆ దారిని పెడుతూ ఆ ఇంటి వైపు ఎవరైనా చూసే ఆ నర దృష్టి తగలకుండా ఉండడానికి ఒక వికృతమైన బొమ్మ పెడతారు.
అంటే ఏదైనా పెట్టుకోవచ్చా? దేవుణ్ణైనా పెట్టుకోవచ్చా?
చాలా మంది అలా పెట్టుకుంటారు.
అవును.
కానీ కొందరు వాళ్ళ ఇష్టదైవమైనటువంటి గణపతినో ఈశ్వరుడి బొమ్మ పెట్టుకుంటూ ఉంటారు, లేదా అమ్మవారి బొమ్మ, అలా బొమ్మలు పెట్టుకుంటారు.
అవును. ఉమ్, ఉమ్,
దానికి కేవలము కారణము జనదృష్టి, జనాకర్షణ, ఎలాంటి దుష్టమైనటువంటి ఆకర్షణ ఆ ఇంటికి కానీ ఆ ఇంట్లో నివసించే వాళ్ళకి కానీ తగలకూడదు అనేటువంటి సదుద్దేశంతో పెట్టుకుంటారు, అంతే.
ఉమ్, ఓ, ఉమ్, ఉమ్, ఉమ్.